Hi guys, అందరికీ హ్యాపీ సంక్రాంతి. నేను మీ శశిధర్, మీరు చూస్తున్నారు Sasidhar Visuals. ఇప్పుడు టైం అయితే ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. మనం భోగిమంట వేయడానికి రెడీగా ఉన్నాం. మన పక్క వీధిలో ఆల్రెడీ వేస్తారు.
మంట వేయడానికి రెడీగా ఉన్నాం. మనకు ఆల్రెడీ లేట్ అయిపోయింది. మన పక్కిదోళ్ళు అప్పుడే మంట వేస్తారు, వాళ్ళు అప్పుడే సగం అయిపోయింది. వీళ్ళ కాదు, ఇంకో సైడ్ వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వేస్తారు. మీరు చూడొచ్చు. మనం ఇప్పుడు స్టార్ట్ చేయాలి, ఇంకొంతసేపట్లో స్టార్ట్ చేద్దాం. మంట వేస్తున్నారు అనమాట. ఇప్పుడు అప్పుడే ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫైవ్ ఫిఫ్టీన్కి వచ్చాం కానీ లేట్ అయిపోయింది.
A few moments later.
Twelve seconds later.
మన భోగిమంట అయితే అంటించాం అనమాట.
చూడు మా మంతగా వచ్చి తమ్ముడు రా రా, టైర్లు ఎట్టుకో పుల్లలో.
సూపర్ మ్యాన్ లాగే సార్.
ఫైనల్గా భోగిమంట అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. పిల్లలు కూడా భోగిదండలు తీసుకొచ్చి బాగా ఎంజాయ్ చేశారు. ఫస్ట్ డే అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాం. సక్సెస్ఫుల్గా డే వన్ భోగి అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ప్రభల మేకింగ్ అయితే చూద్దాం. అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి.